నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో స్థలం కొనాలా లేకపోతే ఇల్లు బాగు చేయించుకోవాలా? చాలామంది పేదవారు కంటే కొంచెం పెచ్చు మధ్యతరగతి వారు కొంత కష్టపడి పని చేసుకొని కొంత ధనాన్ని కేటాయించ సంపాదించి ఇల్లు కట్టుకోవాలా లేకపోతే బంగారం కొనాలా లేకపోతే స్థలం కొనాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే దీనికి నేను చెప్పే సలహా ఏంటంటే, ఇల్లు కట్టే కన్నా కూడా ఒక Gold తీసుకోవటం మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇంటికి పెట్టామనుకోండి, బాగా ధనవంతులైతే ఎలాగైనా కట్టుకోగలరు. కానీ మధ్యతరగతి వాళ్ళంటే మళ్ళీ మనం సంపాదించేసరికి చాలా టైం తీసుకుంటుంది. అదే Gold కనుక తీసుకుంటే మనకు అవసరమైనప్పుడు బ్యాంకులో పెట్టి Gold loan తీసుకొని మన అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. తర్వాత క్రమంలో మెల్లమెల్లగా ఇన్స్టాల్మెంట్స్గా కట్టి ఆ గోల్డ్ను మళ్ళీ విడిపించుకోవచ్చు. ఇలాంటి అవకాశం ఉంది కాబట్టి Gold తీసుకుంటే మంచిది. అయితే మరికొంతమంది ఇల్లు బాగు చేయించుకొని ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇల్లు బాగు చేయించుకుంటామో లేకపోతే ఇల్లు కట్టుకోవటమో చేస్తే ఆ డబ్బులు ఇల్లు పూర్తవుతుంది, మనం నివాసం ఉంటానే బాగుంటుంది. కానీ భవిష్యత్ కాలంలో ఏదన్నా పిల్లల చదువులకు కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలకి అత్యవసరమైతే అప్పు చేయాల్సిన పరిస్థితి రాకుండా మనం చూసుకోవాలంటే ఖచ్చితంగా బంగారం ప్రస్తుతం ఉన్నటువంటి ఒక మంచి మార్గంగా మనకి కనపడుతుంది. చాలామంది కూడా రైతు వర్గంలో కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కానివ్వండి, గోల్డ్ను ఒక మంచి పెట్టుబడిగా తీసుకొని గోల్డ్లో పెట్టుబడులు పెట్టి అవసరం వచ్చినప్పుడు తిరిగి మళ్ళా బ్యాంకులో పెట్టుకొని ఆ ధనాన్ని ఉపయోగించుకొని ఇటు రైతులు తమ పనులకు కానివ్వండి, వ్యవసాయ అవసరాలకు కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులు తన వ్యాపార నిమిత్తంగాను ఉపయోగించుకొని చాలా అద్భుతంగా జీవితంలో మెల్లమెల్లగా పైకి ఎదుగుతుంటారు. కాబట్టి మనం కూడా ఈ మధ్యతరగతిగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకి ఒక వస్తువు ఏర్పడినట్లుంటుంది, తిరిగి మళ్ళీ మనకు అవసరమైనప్పుడు వెంటనే కొంత Runam తీసుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ Gold తీసుకోవటం మంచిది అనేది అయితే నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.